హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి ఎండు చేప కోడిగుడ్డు వేసి పులుసుని అచ్చం అమ్మమ్మ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేసుకొని తిన్నారంటే దీని రుచి జన్మలో మర్చిపోరండి, అంత కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి కానీ రాగి సంగట్లో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఫస్ట్ అయితే ఈ కర్రీలోకి ఇవి ఎండు పక్కెలండి. వీటికి తల తోక తీసేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే ఈ చేపలకు ఉండే నీచు వాసన అంతా పోతుందన్నమాట. నెక్స్ట్ ఈ కర్రీలోకి ఇక్కడ నేను బాగా పండినవి మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత మీడియం సైజుగా ఉండేవి రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చి మామిడికాయలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర మామిడికాయ ముక్కలు లేకపోతే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి వచ్చే రసాన్ని వేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆ తర్వాత మనం క్లీన్ చేసుకున్నటువంటి ఎండు పక్కెల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు రోస్ట్గా వేపుకోండి. ఇలా వేపుకుంటే పచ్చివాసన అంతా పోయి టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేపుకున్న చేపల్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని తిరిగి అదే ప్యాన్లోకి ఒక నాలుగు కోడిగుడ్లని ఉడకబెట్టి పొట్టు తీసి వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారాన్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక టెన్ సెకండ్స్ వరకు రోస్ట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కోడిగుడ్లను కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం కూర తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక మట్టి కుండను పెట్టుకొని కుండ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలండి. ఆ తర్వాత తాలింపు గింజల్ని ఒక అర టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆరేడు వరకు మెంతి గింజల్ని వేసుకోవాలండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వేయండి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా కరివేపాకును వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుండ పైన మూత పెట్టుకొని ఈ టమాటాలు మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోండి.
చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన టమాటో ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాత గ్రేవీ అంతా కూడా ఇలా చిక్కబడాలండి. అప్పుడే మనం ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఈ కూరలోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి ఎండు పక్కెల్ని వేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని వేసుకొని మరొక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలి. ఇలా వేపుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అన్ని వెంట వెంటనే వేసి కర్రీ చేసుకునే కన్నా ఇలా నిదానంగా వేపుకుంటూ చేసుకుంటే మనకి కూర అనేది నీచు వాసన రాకుండా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి మీకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి కోడిగుడ్లను కూడా వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుండ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అంతా ఇలా పైకి సపరేట్ అయ్యి కూర అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు గరిటెతో కలబెట్టకుండా ఒక మసిగుడ్డ తీసుకొని ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే కూర అనేది మనకి చక్కగా కలుస్తుందండి. ఎప్పుడైనా మనం మట్టి కుండలో కూర చేసుకునేటప్పుడు పులుసు అనేది కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆపేసుకోవాలండి. చల్లారిన తర్వాత కూర అనేది ఇంకా చిక్కబడుతుందన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు నేను మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పులుసు అనేది లేకుండా మరీ గట్టిగా లేకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. ఈ కూర చూడడానికి ఎంత బాగుందో, తింటే అంతే బాగుంటుందండి. నాకైతే ఈ కూర మోస్ట్ ఫేవరెట్ అండి. సో మరి ఫ్రెండ్స్, చూశారు కదా ఎండు చేప కోడిగుడ్డు పులుసుని ఎలా చేసుకోవాలో. వీడియో నచ్చితే ఓ లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.